ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఎంపిక అవడం జరిగిందో వారందరికీ కూడా మెసేజ్ అయితే పంపిస్తున్నారు. ఆ యొక్క మెసేజ్ ఏ విధంగా ఉందనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. అయితే అధికారిక వెబ్సైట్లో ఎటువంటి మెరిట్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్ అనేది అందుబాటులో అయితే లేదు. ఇదే విషయం పైన మనకు న్యూస్ ఆర్టికల్స్ కూడా రావడం జరిగింది. తొలిసారిగా ఈ విధంగా మెరిట్ లిస్ట్ అనేది లేకుండానే ఎవరైతే ఎంపికయ్యారో వారికి వారి వద్ద ఉన్నటువంటి సమాచారానికి అనుగుణంగా ఆ యొక్క అభ్యర్థులకు నేరుగా మెసేజ్ రూపంలో సమాచారం అందిస్తున్నారు. ఏ రోజున వెరిఫికేషన్ అయితే ఉంటుంది, ఏ ప్రాంతానికి మీరు రావాల్సి అయితే ఉంటుంది అనే సమాచారం అనేది ఆ యొక్క మెసేజ్లో మనకు కనిపిస్తుంది అనమాట. సో అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఎటువంటి మెరిట్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్టులు అనేవి ఏవి కూడా లేవు. మరి త్వరలో వీరు ఈ లిస్టులు అనేవి అప్డేట్ చేస్తారా అఫీషియల్ వెబ్సైట్లో అనేది కూడా ఇంకా సమాచారం అయితే లేదు. అయితే ఈ విధంగా చేయడం వల్ల ఏమైనా అవకతవకలు జరిగే అవకాశం అయితే ఉందని అభ్యర్థులు అయితే ఆరోపించడం జరుగుతుంది. మరి ప్రభుత్వం దీనికి ఏ విధంగా సమాధానం చెప్తుందో చూడాలి. ఒక మిత్రునికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. తన స్కూల్ అసిస్టెంట్కి ఎంపిక అవడం జరిగింది. వెరిఫికేషన్ నిమిత్తం తనని 24/8/2025న ఉదయం 10:30కు వెస్ట్ గోదావరికి సంబంధించి ఐజిఎం హై స్కూల్ ఏ క్యాంప్కి అయితే రమ్మని చెప్పి మెన్షన్ చేశారు. ఇది వెస్ట్ గోదావరికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ పిఈ పోస్ట్కి తను ప్రొవిజనల్గా ఎంపిక అవడం జరిగింది. హాల్ టికెట్ నెంబర్ కూడా మీరు చూడొచ్చు. ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ జనరల్ కానీ ప్రొఫెషనల్ కమ్యూనిటీ సంబంధించి ఎక్స్ సర్వీస్మెన్ వగైరా ఏమున్నా సరే ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్స్ పలానా సమయానికి సబ్మిట్ చేయమని చెప్పి మెన్షన్ చేశారు. ఈ విధంగా DO west నుంచి తనకి అఫీషియల్గా మెసేజ్ అయితే రావడం జరిగింది. అయితే ఒకవేళ ఇలాగా టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎవరికైనా సరే మెసేజ్ రాకపోతే మరి వారి యొక్క పరిస్థితి ఏంటనేది తెలియాలి. అదే కనుక అఫీషియల్ వెబ్సైట్లోనే ఇలాగా ఎంపికైన అభ్యర్థులకు సంబంధించి ఏదైనా సమాచారం కనుక ఉంచినట్లయితే చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ప్రస్తుతం ఇలా మనకు మెసేజ్ రూపంలో రావడం జరిగింది. ఇంకా సమయం ఉంది కాబట్టి వెరిఫికేషన్కి ఆ లోపు అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఏదైనా మెరిట్ లిస్టులు కానీ ఎంపికైన వారికి సంబంధించి ఇటువంటి కాపీస్ ఏమైనా సరే అధికారిక వెబ్సైట్లో కనుక వారి యొక్క లాగిన్స్లో పెట్టినట్లయితే మనకి ఇంకా మరింత స్పష్టమైన సమాచారం తెలుస్తుంది. ఇలా ఎవరికి వస్తున్నాయి ఎవరికి రావట్లేదు అనేది తెలియని అంశం కాబట్టి ఒకవేళ వారు మిస్ అయినట్లయితే ఆ తారీఖున చాలా ఇబ్బందిని అయితే వారు ఎదుర్కొంటారు. వెరిఫికేషన్కి హాజరు కాలేదని చెప్పి నెక్స్ట్ అభ్యర్థి ఎవరైతే ఉంటారో వారిని పిలుస్తారు. దీనివల్ల మనకు చాలా గందరగోళం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం తప్పకుండా పునరాలోచించాలి.